ముఖ్య గమనిక, స్వామీజీ ప్రసంగం అయిన తరువాత హారతితో బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ బైక్ ర్యాలీ యొక్క రూట్ మ్యాప్ ఒకసారి చెప్పడం జరుగుతుంది. మన స్వామీజీ ఆశీర్వాదం చేసే ఈ కార్యక్రమంలో జరుగుతూ ఉండగా మీకు రూట్ మ్యాప్ చెప్పడం జరుగుతుంది. మన బైక్ ర్యాలీ ఆర్యాపురం మీదుగా, పేపర్ మిల్లు మీదుగా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి మొదలిది
అందరం కూడా ఆదిరెడ్డి వాసు గారికి స్వాగతం. జై శ్రీరామ్ నినాదంతో పలుకుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పేపర్ మిల్లు నుంచి బీవీఎం స్కూల్ మీదుగా దుర్గాగుడి సెంటర్ కోరుకొండ రోడ్డు వైపు ప్రవేశిస్తాం. అక్కడ నుంచి కంబా చెరువు మీదుగా బైపాస్ రోడ్డును మనం చేరుకొని మానస హాస్పిటల్ రోడ్డు మీదుగా ఏవీ రోడ్డు జంక్షన్ చేరుకుంటాం. అక్కడ నుంచి మనం షెల్టాన్ వైపు ప్రయాణం సాగించి శాంతిపురం ఆవ రోడ్డు మీదుగా ప్రయాణిస్తాం. అక్కడ నుంచి స్టేడియం రోడ్డు మీదుగా శ్యామలా సెంటర్ చేరుకుంటాం. అక్కడ నుంచి మళ్ళీ గోదావరి ట్యాంకుకు మనం గోదావరి తీరానికి చేరుకొని తిరిగి పుష్కరాల రేవుకు చేరుకుంటాం. ఇది ఈ బైక్ ర్యాలీ యొక్క రూట్ మ్యాప్. చివరిలో పుష్కరాల రేవుకు చేరుకున్నాక శాంతి మంత్రంతో పూర్తవుతుంది. స్వామీజీ యొక్క ప్రసంగం ప్రారంభం. కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నారు. చిన్నతనం నుంచి వారు రాష్ట్రీయ స్వయం సేవకుగా ఉన్నారు. అలాగే న్యాయవాద పరిషత్ కూడా వారు అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా మధ్యలో విచ్చేసి ఉన్నటువంటి వారు మనందరినీ అనుగ్రహభాషణం చేయడానికి ఈ కార్యక్రమానికి శ్రీరామచంద్రుడికి ప్రతీకగా విచ్చేసి ఉన్నారు పూజ్య శ్రీ విరజానంద స్వామీజీ వారు. కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠము నందు వారు అచలాశ్రమము అనే పేరిట సమాజంలో సమరసతను నింపేందుకు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మారుమూల ప్రాంతాలు, దళిత గిరిజన క్షేత్రాలలో వారి యొక్క కార్యక్రమాల స్వరూపం చాలా వైభవంగా ఉంటుంది. ఆనాటి రాముడు శబరిని, గుహుణ్ణి అందరినీ ఏ విధంగా కలుపుకుంటూ ముందుకు వెళ్ళాడో, భారతీయ చైతన్యాన్ని విశ్వమంతటా రగిలించారో, ఆ దాన్ని స్ఫూర్తిగా చేసుకొని పూజ్య శ్రీ స్వామీజీ వారు అచలాశ్రమం వేదికగా సనాతన ధర్మ ప్రతిష్ట కోసం అహరహరం శ్రమిస్తూ ఉన్నారు. ఇక ఇటువైపుగా వేచేసి ఉన్నారు ఆలయ శ్యామ్జీ. మనందరికీ తెలుసు, కరసేవకులలో
జై
శ్రీరామ్, జై జై శ్రీరామ్. పూజ్య స్వామీజీ పాదాలకు నమస్కరిస్తూ, అరే ఇంకెంతసేపు బా, ఇంకెంతసేపు కొట్టారు మీరు? 75 సంవత్సరాల నుంచి ఈ దేశంలో కాశ్మీర్ అనేటువంటి భూభాగం మన దేశంలో ఉంటుందా, విడిపోతుందా అని చెప్పేసి అందరికీ అనుమానం కలిగేటువంటి ఒక ఆర్టికల్ 370. బంగ్లాదేశ్లో ఉన్నామా, లేదంటే ఇస్లామిక్ కంట్రీలో ఉన్నామా? మనం మన ఇంట్లో, మన దేశంలో, మన వీధిలో మనం భజనలు జరుపుకోవడానికి వీల్లేదా? సిగ్గు చేయనటువంటి విషయం ఇది. దీనికి హిందువులంతా కూడా ప్రతిఘటించాల్సిన అవసరం. అన్యాయంగా అక్రమంగా మా యొక్క మహిళల మీద అత్యాచారాలు జరిపితే చూస్తూ కూర్చోదు ఇవాళ హిందూ సమాజము. దానికి సరైనటువంటి జవాబు చెప్తుంది హిందూ సమాజం. శ్రీరామనవమి ఉత్సవాల్లో, హనుమత్ జయంతి ఉత్సవాల్లో రాళ్ళు పడతాయి, వీరభద్ర స్వామి ఊరేగింపులో రాళ్ళు పడతాయి. కానీ ఎప్పుడైనా ఈ దేశంలో రంజాన్ కానీ, బక్రీద్ కానీ, క్రిస్మస్ కానీ ఎక్కడైనా రాళ్ళు పడ్డ దృశ్యం ఉందా? సంఘటన ఉందా? అది జరగదు. హిందువులు ఉదారవాదులు, హిందువులు అందరినీ గౌరవించేవారు, అందరినీ ప్రేమిస్తారు. ఎప్పుడు కూడా హిందువుల వైపు నుంచి దాడి జరగదు. ఎప్పుడు శ్రీరామనవమి మీదే, హనుమత్ జయంతి మీదే దాడి జరుగుతుంది. గమనించండి. కనుక ప్రభుత్వం కళ్ళు తెరవాలి, పోలీసులు కళ్ళు తెరవాలి, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరవాలి. ఎవరు నిజమైన ఉదారవాదులు? హాయిగా ప్రశాంతంగా నడుచుకుంటూ పోతున్నటువంటి ఊరేగింపు దాడులు చేస్తే కేసులు ఎవరి మీద పెట్టాలి? ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద కేసు పెట్టాలి. కానీ ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. ఏమిటి మీ కుట్ర, దుర్మార్గం? కాబట్టి దీన్ని హిందూ సమాజం ఇవాళ ఎదుర్కోవాలి. ఈ దేశంలో రాజ్యాంగం ఉంది, అందరికీ సమానంగా వర్తించాలి. కానీ కొంతమందికి ప్రత్యేక హక్కులు, కొంతమందికి ప్రత్యేక అధికారాలు, ముస్లిం పర్సనల్ లా ఏమిటి ఇవన్నీ? అరే దేశంలో రాజ్యాంగం ఉంది కదా, రాజ్యాంగం ప్రకారం అందరూ జీవించాలి కదా, అందరూ నడుచుకోవాలి కదా, ప్రత్యేక పర్సనల్ లా.
వ్యాప్తంగా సనాతన ధర్మం యొక్క వైభవాల్ని విరజిమ్ముతున్నారు. ఒరే భారతదేశంలో ఉన్నటువంటి మత్తు నిద్రపోతున్నటువంటి గాడిదల్లారా, ఇప్పుడైనా నిద్ర లేవండి అని చెప్తున్నారు. మన వంతు ప్రయత్నం కూడా మనం చేద్దాం. అలా ఈ గాడిదలు అందరిలోనూ ఉన్నారు, అన్ని వర్గాలలోనూ ఉన్నారు. ఈ గాడిదలను లేపి ఈ ధర్మాన్ని సంరక్షించుకుందాం.
ఈ ధర్మనిష్టతో ముందుకు సాగుదాం, రాముని వారసులుగా ముందుకు కదులుదాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
రామచంద్రుడు వచ్చేటప్పుడు వీధి వీధి అంతా కూడా కాషాయ ధ్వజాలతో అలంకరింపబడ్డాయట. ఈ రోజు రాముని శోభాయాత్ర జరుగుతూ ఉంది. ప్రతి ఇంటి మీద కాషాయ ధ్వజం ఎగరాలి. ప్రకృతి పరవశించింది. చూడండి, ప్రకృతి కూడా మనకి ఎండ లేకుండా ఎలా తయారైందో. కాబట్టి ప్రకృతి మన వెనక ఉంది, భగవంతుడు మన వెనక ఉన్నాడు. ఈ ధర్మదీక్షతో మనం ముందుకు సాగితే రాముడు మనతో నడుస్తాడు. జై శ్రీరామ్.
ఒక చిన్న సూచన గమనిద్దామండి.